Welcome to Telugu beauty. Andhra Pradesh రాజకీయాలు వేడెక్కాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్లీనరీ భారీ స్థాయిలో సక్సెస్ అవటం, పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్లీనరీ వేదికగా 9 పథకాలు ప్రకటించడంతో అధికార TDP లో ప్రకంపనలు మొదలయ్యాయి. అధికార తెలుగుదేశం పార్టీలో నేతలు కూడా వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా TDP కి ఎదురుగాలి వీస్తుండటంతో వచ్చే ఎన్నికల్లో ఇదే పార్టీలో ఉంటే గెలుపు కష్టమవుతుందని భావిస్తున్న కొందరు అధికార నేతలు సేఫ్ సైడ్గా వైసీపీలోకి టచ్లో ఉన్నారని తెలుస్తోంది. ఏకంగా పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీలు కూడా jagan పార్టీ నేతలతో ఆయా జిల్లాల వారీగా టచ్లో ఉంటున్నారట. తాజాగా jagan పథకాలపై చంద్రబాబు మంత్రులతో చర్చించిన నాటి నుంచి వీరి సంఖ్య మరింతగా పెరిగిందని రాజకీయ విశ్లేషకుల అంచనా. వీరిలో తాడిపత్రి నుంచి JC Diwakar Reddy, ఆయన కుమారుడు పవన్ రెడ్డి jagan తో నేరుగా కలిసేందుకు పావులు కదుపుతున్నారట. అలాగే విశాఖపట్నం నుంచి మంత్రి గంటా శ్రీనివాసరావు ఏదోలా వైసీపీ గూటికి చేరేందుకు ప్రయత్నిస్తున్నారని ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్. అలాగే నంద్యాల నుంచి SHILPA Mohan Reddy సోదరుడు శిల్పా చక్రపాణి రెడ్డి అన్నబాటలోనే వైసీపీ గూటికి చేరాలని నిర్ణయించుకుంటున్నారు. వీరితో పాటు మంత్రి పదవి పోగొట్టుకున్న గుంటూరు జిల్లాకు చెందిన రావెల కిషోర్ బాబు పార్టీకి సంబంధం లేకుండా వ్యక్తిగతంగా తన స్టామినాను పెంచుకుంటున్నారు. అలాగే ఈయన jagan బంధువు ఎంపీ వైవి సుబ్బారెడ్డితో టచ్లో ఉన్నారనే ప్రచారం కూడా సాగుతుంది. ఎంతమంది TDP పార్టీ మీద అసహనంతో వైసీపీలోకి చేరుతారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి తెలుగు బ్యూటీ.